ఇప్పుడు మొన్న ఎన్నికల్లో దేన్ని దృష్టిలో పెట్టుకుని జనం ఓటేశారని అనుకుంటున్నారు మీరు, అంటే జాతీయ స్థాయిలో?
ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క తీరునుంది. కానీ మీరు అన్నట్టుగా జనరల్గా చాలా రాష్ట్రాల్లో, కొద్ది రాష్ట్రాలు మినహాయిస్తే ఉన్న ప్రభుత్వం మీద విముఖత ఉన్నది. రెండు, అభివృద్ధి కావాలన్న కోరిక ఉన్నది, కానీ అభివృద్ధి చాలదు అన్న భావం ఉన్నది. సంక్షేమం కావాలన్న కోరిక ఉన్నది, కానీ సంక్షేమం చాలదు అని ఉంది. జాతీయ స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పన ఖచ్చితంగా బ్రహ్మాండంగా జరిగింది. గత 10 ఏళ్లలో ఎప్పుడు జరిగినంత వేగంగా జరిగింది, జరుగుతుంది, అది కనిపిస్తుంది జనానికి. కానీ అది చాలదని స్పష్టంగా ప్రజలు సంకేతం ఇస్తున్నారు. రెండోది, కర్ణాటకలో మరి గ్యారంటీలు ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏడాది తిరగక మరిపోయి ఢామని ఓడించేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా గెలిచింది, 5 నెలలు తిరగకుండానే సగం సీట్లు పోయినాయి. కాబట్టి సంక్షేమం కావాలి, కానీ చాలదు. అసంతృప్తి కనిపిస్తుంది. తిరస్కారం కంటే ఈ నమూనా చాలదు, అభివృద్ధి కావాలి, సంక్షేమము కావాలి, రెండింటినీ కలపాలి అని చెప్పని మా బతుకేమిటన్న భావం కనిపిస్తుంది. ఒక ఆయన, నేను పేరు చెప్పను, బీజేపీ నాయకుడు, మన రాష్ట్రానికి చెందిన ఆయన, ఇక్కడ ఎన్నికలు అయిపోయిన తర్వాత వారణాసి వెళ్ళట. ఒక వారం అక్కడ క్యాంపెయిన్లో ఉంటే ఆయన ఎన్నికల ముందే చెప్పాడు నాకు ఆయన, ప్రధానమంత్రి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తున్నారండి, కానీ నా సంగతి ఏంటి అని అడుగుతున్నారు. ఇది ఈ ఎన్నికలకి ఏమన్నా ఉంటే ఆ డైలాగ్, అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది, జరగాల, కానీ నా సంగతి ఏంటి? ఇంక్లూజివ్ గ్రోత్ ప్రజలు కోరుకుంటున్నారు. అది అర్థం కాక ఇప్పుడు ఏమైందంటే ప్రతిపక్షాలు అభివృద్ధి నమూనాలో ఉన్న పొరపాటుని బయట పెట్టి దాన్ని సరిచేస్తామని మాట ఇవ్వటం కాకుండా మేము డబ్బులన్నీ పంచి పెడతాం. ఎక్కడ డబ్బులు ఉన్నాయి? జాతీయ స్థాయిలో 42 లక్షల కోట్లు రమేష్ గారు, రేపు పొద్దున జూలై బడ్జెట్లో మనకి మరి వివరాలు వస్తాయి. 2024-25 బడ్జెట్ వాడు ప్రతిపాదించిన బడ్జెట్ మీరు చూసినట్టయితే 42 లక్షల కోట్ల రూపాయలు జాతీయ స్థాయిలో మొత్తం ఆదాయం ప్రభుత్వానికి. దానిలో 21,74,000 కోట్లు రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. 21,74,000 కోట్లు అక్షరాల. 11,91,000 కోట్ల రూపాయలు వడ్డీలకు వెళుతుంది. అంటే ఏ ప్రధానమంత్రి వచ్చినా దీన్ని మార్చలేరు. 7,68,000 కోట్ల రూపాయలు జీతభత్యాలు పెడుతుంది. ఈ మూడు కలిపితే డబ్బుని అయిపోయినాయి. ఇంకా నేను ఎరువుల సబ్సిడీ గురించి మాట్లాడలేదు, ఆహార సబ్సిడీ గురించి మాట్లాడలేదు, ఆయుష్మాన్ భారత్ గురించి మాట్లాడలేదు, మరి రైతులకు ఇచ్చేటువంటి పిఎం కిసాన్ మాట్లాడలేదు, మిగతా ఇవేం లేదనుకున్నా కూడా ఇంకా డబ్బులు లేవు మీకు. అలాంటిది అసలు ఆర్థికాభివృద్ధి ఎట్లా చేస్తాము, పేదలకు అవకాశం ఎట్లా పెంచుతామని దృష్టి పెట్టకుండా అన్ని పంపకాల మీదే మీరు ఆధారపడినట్టయితే, ఇప్పుడు ఎలాగైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేస్తుందో, ఇప్పుడు ఎట్లాగైతే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిందో అంత పంపిణీ చేసినా అయిపోయింది, ఇంకా పరిపాలన ఇంకేం అక్కర్లేదని చెప్పాను. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. పరిష్కారం సామాన్యులకి సంపాదించే శక్తి పెంచడం, ఇంక్లూజివ్ గ్రోత్, గ్రోత్ ఆపటం కాదు.